లోగో చెప్పండి HMD.
అందరికీ నమస్కారం. ఉత్తరాంధ్ర ఇలవేల్పు సింహాద్రి అప్పన్న చందనోత్సవం రేపే. లక్షలాది మంది భక్తులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న స్వామివారి నిజరూప దర్శనం రేపు జరగబోతా ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ప్రధానంగా సామాన్య భక్తులకి అగ్రపీఠం వేయాలి, సామాన్య భక్తుడు తృప్తిగా స్వామివారి దర్శనం చేసుకోవాలి, ఎటువంటి అసౌకర్యం లేకుండా అనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా చందనోత్సవానికి ఒక group of ministers committee constitute చేయడం జరిగింది. హోము, రెవెన్యూ, ఎండోమెంట్తో పాటు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ నలుగురితో కలిపి, లోకల్ ఎమ్మెల్యే, లోకల్ ఎంపీతో కలిపి ఒక కమిటీ కూడా కాన్స్టిట్యూట్ చేసి అక్కడ ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి అక్కడ క్యూ లైన్లో ఫెసిలిటీస్ కానీ, లేకపోతే టెంట్స్ కానీ, లేకపోతే అక్కడ కావాల్సిన ఇతర మంచినీళ్ళు, లేకపోతే బిస్కెట్లు, పాల ప్యాకెట్లు లాంటివి ఇవన్నీ కూడా సంబంధించి ఏ ఏ కావాలో ఆ క్యూలో ఇబ్బంది లేకుండా భక్తులకి అన్నిటి మీద కూడా ఇప్పటికే పలు దఫాలుగా ప్రత్యేకంగా స్వయంగా ఎండోమెంట్ మినిస్టర్ గారి ఆదేశాల మేరకు అందరూ కూడా సీనియర్ నాయకులు, ఆఫీసర్లు అందరూ కూడా ఉండి వాటి మీద రివ్యూ కూడా చేయడం జరిగింది. గతంలో దానికంటే కూడా ఎక్కువ హోల్డింగ్ కెపాసిటీ ఉండే విధంగా ఆ క్యూ కాంప్లెక్సెస్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి, అలాగే VIP టికెట్లు కూడా కంట్రోల్ చేసి రిస్ట్రిక్ట్ చేసి నెంబర్ కూడా బాగా తగ్గించి సామాన్య భక్తులకి ప్రయారిటీ ఇచ్చే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకున్నాం. రాత్రి ఏదైతే అనౌన్సిక ధర్మకర్త పెద్దలు అశోక్ గజపతిరాజు గారి తొలి దీంతో ఆ దర్శనాలు స్టార్ట్ అవుతాయి. యాక్చువల్గా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ చందనోత్సవంలో పాల్గొంటారని ముందు చెప్పడం జరిగింది. కానీ కొన్ని వేరే కారణాల వల్ల ఆయన రాలేకపోవటం, అంతేకాకుండా ఎండోమెంట్ మినిస్టర్ గారు కూడా రావట్లేదు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మేడే సందర్భంగా ఏదైతే ఎల్లుండి అక్కడ ఆయన కాన్స్టిట్యున్సీలో ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం ఉంది, అందుకోసం చెప్పి ఆయన ఉండాల్సి వచ్చిన పరిస్థితులు మన రెవెన్యూ మినిస్టర్ గారిని ప్రభుత్వం తరఫున నామినేట్ చేశారు ఈ స్వామివారికి ఆ వస్త్రాలు అవన్నీ బహుకరించడానికి. రెవెన్యూ మినిస్టర్ గారు రాత్రికి వస్తా ఉన్నారు, జిల్లా మినిస్టర్ గారు ఉంటారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు, మన జిల్లా శాసనసభ్యులతో పాటు రాష్ట్రంలో ఉన్న చాలా మంది ప్రజాప్రతినిధులు కూడా దీనికి వస్తా ఉన్నారు. అందరూ కూడా తప్పకుండా స్వామివారి దర్శనం తీసుకుని ఆ స్వామివారి ఆశీస్సులు అందరిపైన ఉండే విధంగా అందరం కోరుకోవాలని కోరుకుంటూ, మరి ప్రత్యేకించి మాకు మా కమిటీ చైర్మన్ గారు, అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ గారు కూడా ఈ పర్పస్ కోసం కూడా ఇక్కడికి వస్తారని చెప్పి చెప్పినప్పుడు చాలా సంతోషం వేసింది. దాంతోపాటు ఈరోజు మా కమిటీ మీటింగ్ కూడా ఇక్కడే ఫస్ట్ మీటింగ్ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఆయనకు కూడా స్వాగతం పలుకుతూ భక్తులకి ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేశాం. ఆ సింహాద్రి అప్పన్న ఆశీస్సులతోటి ఈ చందన యాత్ర ఏదైతే మన నిజరూప దర్శనం సజావుగా సాగాలి, ఎక్కడ ఎటువంటి ఆటంకాలు అవాంతరాలు లేకుండా భక్తులందరూ కూడా ఆ స్వామివారి దర్శనం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
సరే.
Ready.